వనపర్తి పట్టణం మర్రికుంటలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాన్ని కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. స్టోర్ రూంలో నిల్వ ఉన్న ఆహార పదార్థాలు, మంచి నూనె, కూరగాయల నాణ్యతను కలెక్టర్ పరిశీలించారు. స్టాక్ వచ్చినప్పుడు విద్యార్థులకు ఆహార పదార్థాల నాణ్యత, గడువు పరిశీలనకు పెట్టి రిజిస్టరులో విద్యార్థుల సంతకాలు తీసుకోవాలని ఆదేశించారు. వంటగదిని పరిశీలించిన కలెక్టర్ భోజన నాణ్యతను పరిశీలించారు.
షుగరు పిల్లల సంతకాలు కూడా తీసుకుంటున్నారా?
తీసుకుంటాం.
ఈరోజు ఏముందమ్మా?
సార్, అన్నం, పప్పు, గోకరకాయ, ఎగ్స్.
గుడ్లు ఇస్తున్నారా?